దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం స్వీకరించడానికి మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథము 28వ అధ్యాయము 1వ వాక్యము. యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము. నీవు మౌనముగా నుండిన ఎడల నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును. ప్రియ దైవజనమా, మనం గడిచినటువంటి కాలంలో చేసిన ప్రతి ఒక్క వాగ్దానంలో కూడా దేవుని కొరకు మనం సహనంగా కనిపెట్టుకోవాలి, ఆయనపై ఆధారపడాలి అని మనం ప్రార్థనలో మనం ముందుకు సాగి ఉన్నాము. దేవుడు అట్టి లేఖనాలు మనకు ఇవ్వడం జరిగింది. అయితే అట్టి లేఖనాల ప్రకారంగా మనం ముందుకు సాగుతున్న కొద్దీ సమస్యలో ఎటువంటి మార్పులు చేర్పులు జరగవు. పోతున్న కొద్దీ పరిస్థితులన్నీ కూడా బాగా విషమంగా తయారవుతూ ఉంటాయి. అలాంటి స్థితిలో మనుషుల పరంగా, భక్తుల పరంగా, ఇరుగు పొరుగు వారి పరంగా, మన వ్యక్తిగత జీవిత పరంగా ఎంత ప్రార్థన చేసినప్పటికీ కూడా ఎటువంటి జవాబు రావడం లేదని మన హృదయము బాగా కృంగుదలకు, నిరాశలోనికి, నిస్పృహలోనికి వెళ్ళిపోతూ ఉంటుంది. భక్తుడైతే చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా, ఏంటి, నా మనవి ఆలకింపము, నేను సమాధిలోనికి దిగువారి వలె అగుతుంది. దీని యొక్క మన ప్రార్థన దేవుడు వినకపోతే భక్తుని జీవితం ఏ రీతిగా ఉండిపోతుందంటే సమాధిలోనికి దిగజారిపోయినటువంటి స్థితి తనకు కనబడుతుందంట. ప్రియ దైవజనమా, మనము కూడా ఊహించినట్లయితే మన స్థితులు కూడా ఆ రీతిగానే ఉన్నాయేమో. సమాధిలోనికి దిగిపోవు వారి వలె మరణమునకు చేరువగా, శక్తిహీనులుగా, బలహీనులుగా మనము కనబడుతున్నామమ్మ. అయితే భక్తుడు ఈ రీతిగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయ్యా, నువ్వు మౌనముగా ఉండకయ్యా, నాకు జవాబు ఇవ్వయ్యా అని ఎంత కడుదీన స్థితికి వెళ్ళిపోయి ఏ రీతిగా మొర పెడతా ఉన్నాడో. ప్రియ దర్శనమా, ఆ మొర, ఆ పదములు విన్నప్పుడు హృదయము చలించిపోతుంది, హృదయము కదిలించి వేయబడుతుంది. దేవుడు కోరుకునేటిది కూడా ఒక కోణము ఇదే, మన హృదయము చలించాలి సమస్య కొరకు. మనం చేసే విజ్ఞాపన ద్వారా ఎదుటివారి హృదయము చలించాలి, కదిలించి వేయబడాలి. అప్పుడు ఆలస్యమయ్యే ప్రతి పని కూడా శీఘ్రంగా జరుగుతుంది. దీనికి ఒక మంచి ఉదాహరణ చెప్పాలంటే, ఈ లోకంలో తల్లిదండ్రులున్న ప్రతి ఒక్కరూ కూడా తమ పిల్లలు మొదటగా ఏదైనా అడిగినప్పుడు వారివ్వరు. స్కూల్స్ ఇప్పుడే రీఓపెన్ కావడం లేదు కదా, స్కూల్స్ ఓపెన్ అయినప్పుడు నీకు ఏదైతే కావాలో అది నేను కొనిస్తా అని చెప్పేసి అంటారు.
ఆ కాల నిర్ణయం పెడతారు. కానీ ఆ స్కూల్స్ రీఓపెన్ కాకముందే ఫస్ట్ వీక్ వచ్చిన వెంటనే అనేకులు తీసుకుంటా అంటే పిల్లోడు ఏం చేస్తాడంటే తల్లిదండ్రులకు వచ్చి బాగా మారం చేస్తూ ఉంటాడు. ఆ మారం చేస్తున్న క్రమంలో ఎంత మారం చేస్తాడంటే, ఎంత ఏడుస్తాడంటే, నాకు ఇప్పుడు కావాలి అంటే ఆ యొక్క పరిస్థితి చూడలేక తల్లిదండ్రులు వారు ఏదైతే నిర్ణయం చేసుకున్నారో ఒక నిర్ణయమును మీరి ఆ క్షణమందు ఒక పిల్లోడికి కావాల్సింది కొనిస్తారు అన్నట్టు. దేవునికి స్తోత్రం కలుగునగాక. తల్లిదండ్రులమైన మనము ఒక నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా ఆ నిర్ణయమునకు కట్టుబడకుండా మన హృదయం మార్చివేయబడిందంటే ఆ పిల్లవాడి యొక్క విజ్ఞాపన, ఆ పిల్లవాడి యొక్క మొర, వాడు ఏ స్థితిలోనికి వెళ్ళి మొర పెడుతున్నాడో, మారం చేస్తాడో, వాడికి ఎంత అది ప్రాముఖ్యమో, వాడికి ఎంత అది అవసరమో తెలియజేస్తాను ఏడుపు ద్వారా, కన్నీటి ద్వారా, అలగడము ద్వారా, కడుపు మార్చుకోవడము ద్వారా తెలియజేస్తా అన్నాడు. మరి మనకు ఈ పరిస్థితిలోంచి విడిపించబడడం ఎంత అవసరమో, ఎంత ఎమర్జెన్సీయో అది మనము దేవునికి తెలియజేసే విధానములో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. భక్తుడితో స్పష్టంగా తెలియజేస్తా, అయ్యా నువ్వు నా ప్రార్థన వినకపోతే, నా ప్రార్థనకు జవాబు ఇవ్వకపోతే, నా ప్రార్థనను ఆలకింపకపోతే నేను సమాధిలోనికి దిగజారిపోవాలే అవుతా ఉన్నానయ్యా అని చెప్పేసి భక్తుడు ప్రార్థన చేస్తా ఉన్నాడు. మరి అలాంటి ప్రార్థన ఒకవేళ మనం చేయలేకపోతే ఇక ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ నీకున్న పరిస్థితి యావత్తు కూడా చూసి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దైవజనమా, నేను ఎప్పుడు నిరంతరం చూసే దేవుని నువ్వు కలిగి ఉన్నావు, నిన్ను విడువని ఎడబాయని దేవుని కలిగి ఉన్నావు కనుక నువ్వు అధైర్యము చెందక, విశ్వాసమును విడవక, ధైర్యంతో ముందుకు కొనసాగించబడ్డానికి, నీ జీవితంలో ఒక మేలును, ఒక మార్పును, ఒక అద్భుతమును చూడడానికి ప్రభు ఈరోజు ఒక వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతా ఉన్నాడు. నీ యొక్క ప్రార్థనలో ఇక మెలకువతో నువ్వు ప్రార్థన చేయమంటా ఉన్నావు. ఈ యొక్క ఆలోచన కలిగి నువ్వు ప్రార్థన చేయమని దేవుడు అంటా ఉంటుండగా నీవే అద్భుతమును పొందుకోవడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం కనుక దైవజన్మ చేద్దాము ఈ రకంగా. ఇదే అధ్యాయంలో 6వ వచనంలో ఒక చక్కటి మాట రాయబడి ఉంటుంది. ఆ మాట చదువుదాం మనము. యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు, ఆయనకు స్తోత్రము కలుగునుగాక. ఎప్పుడైతే భక్తుడు మొదటి వచనం ప్రకారంగా అయ్యా నువ్వు నా ప్రార్థన వినకపోతే నేను సమాధిలో దిగజారి వాళ్ళు అవుతా ఉన్నానని చెప్పేసి ఆ ప్రార్థన ద్వారా దేని ఒక హృదయము కదిలించి వేయబడి, చలించి వేయబడి, నిశ్చయంగా నాకు భక్తుడికి నేను జవాబు ఇవ్వాలి, ఆయన స్థితి నేను చూస్తూ ఉన్నాను కదా అని చెప్పేసి తను చేసేటువంటి ప్రార్థన ద్వారా తన హృదయమును దేవుడు మార్చివేసుకొని ఏం చేస్తా ఉన్నాడు, ఆయన మనవిని దేవుడు ఆలకించి జవాబు ఇచ్చేటట్లుగా మనం ఈ లేఖనం చూస్తూ ఉన్నాం. ఆ భక్తుడు దేవునికి స్తోత్రార్పణ తెలియజేస్తా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దైవజనమా, నీవు కూడా దేవునికి స్తోత్రార్పణ చేసే స్థితిగతులు కావాలి అని ప్రభు ఈరోజు ఇదిగో దేవునికి దాసుని ప్రేరేపించి నీకు మాటలు బోధిస్తుండగా ఈ వాగ్దాన ప్రకారం మనం ముందుకు వెళ్దాం. నిశ్చయంగా ప్రభు ఒక మేలు మనం పొందుకొని ప్రభు నామమును మహిమకరంగా మనం బ్రతుకు జీవిస్తూ ముందు కొనసాగించబడదాం. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభువ, పరిశుద్ధుడా, నీకే వందనములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభువ నిశ్చయంగా తండ్రి మీరు మాతో మాట్లాడారు, నీకే వందనం తెలియజేసింటున్నాను తండ్రి. నీ కృప చొప్పున తండ్రి ఈ యొక్క వాగ్దానం ప్రభువా నీ బిడ్డలందరి జీవితంలో నెరవేర్పులు నడిపించవలసిందిగా ప్రార్థన చేసింటున్నాము తండ్రి. అవునయ్యా, భక్తుడు చక్కని ప్రార్థన చేస్తున్నాడు ప్రభు. తండ్రి, నువ్వు ప్రార్థన ఆలకించకపోతే మేము సమాధులను దిగజారి వలె అయిపోతాము అని. తండ్రి, అట్టి ప్రార్థన నువ్వు ఆలకించిన తర్వాత తండ్రి వారికి జవాబిచ్చిన తర్వాత తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నారయ్యా. తండ్రి, మేము కూడా నా తండ్రి మేము భయంకర కష్టంలో, వేదనలో, ఇరుకులో, ఇబ్బందులో ఉన్నాము తండ్రి. మా ప్రార్థన తండ్రి నువ్వు ఆలకించకపోతే నా తండ్రి మా పరిస్థితులు కూడా తండ్రి సమాధిలోనికి దిగజారి వలె అయిపోతా ఉన్నాయి తండ్రి. ఎటువంటి దిక్కుతోచని స్థితిలో మేము ఉన్నాం తండ్రి. ఏ వైపు చూసినా కూడా నిరాశ, నిస్పృహ మాత్రమే కంటికి కనిపిస్తూ ఉంది ప్రభువా. కృపతో నీవే జ్ఞాపకం చేసుకొని మేము కూడా ప్రభు నీకు స్తోత్రార్పణ చెల్లించే విధంగా ఉన్నట్టు సహాయం దయచేయా. నీకు స్తోత్రం. ఆర్థికం చేయడానికి మాకు వాగ్దానం ఇచ్చావు ప్రభు, నీకు వందములు తండ్రి. తండ్రి, హాస్పిటల్లో ప్రభువా అనేకులు నా తండ్రి నానా రకాల ట్రీట్మెంట్తో బాధపడుతున్న వారికి ఎటువంటి సరైన వైద్యం అందక నా తండ్రి వారి స్థితులతో ఈ రీతిగా ఉన్నాయేమో తండ్రి. ఇదిగో తండ్రి, నీ దాసులు తండ్రి నీ బిడ్డల పక్షం మేము మొరపెడుతుంటున్నాము తండ్రి. ప్రత్యేకంగా నా తండ్రి నీ దాసులు ప్రభువా, నీ ప్రియులు ప్రభువా జీవన్ బ్రదర్ వారి తన మామయ్య నిమిత్తం తను మేము ప్రార్థన చేసింటున్నాము తండ్రి. వారు కూడా నా తండ్రి గడిచిన తండ్రి కొన్ని దినములుగా నా తండ్రి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్నారు, కానీ దానికి సరైన వైద్యం అందక నా ప్రభు తండ్రి వారి ఇంకొకరు తను స్వస్థపరచబలకపోతున్నారు ప్రభువ. వారి పరిస్థితి ఆ రీతిగానే ఉంది ప్రభువ. కానీ నీ దాసులు మేము మొరపెడుతుంటాము నా తండ్రి. వారికి హృదయమును తండ్రి మీరు దృఢపరచండి, బలపరచండి, కుటుంబంలో గొప్ప ఆదరణ నెమ్మది దయచేసి వాళ్ళ విశ్వాసం ఇంకొక తండ్రి రేకెత్త బల్లాగున నా ప్రభువ. హాస్పిటల్ ఉన్నటువంటి వారు నా తండ్రి విడిపించబట్టకు, బాగు చేయబట్టకు నా తండ్రి కృపతో నీవు లేవనెత్తవలసిందిగా ప్రార్థిస్తున్నాము నా తండ్రి. నువ్వు ప్రార్థన తండ్రి ఆలకించే దేవుడుగా ఉన్నావు తండ్రి, విడిపించేవాడుగా ఉన్నావు తండ్రి. యోబు అంటా ఉన్నాడు ప్రభువ, నేను కూపంలోనికి దిగజారిపోయిన వాళ్ళే ఉన్నాను కూడా నా తండ్రి. నేను వెలుగును జీవమును కనుగొని ఉన్నాను, నాకు దేవుడు విమోచించి ఉన్నాడని ప్రభువా యోబు చెప్తా ఉన్నాడయ్యా. నీకు స్తోత్రం తండ్రి. ఆ యోబుకు తండ్రి విడిపించబడినట్లుగా తండ్రి, కనాను స్త్రీ తండ్రి తన విశ్వాసం చేత ఉన్నప్పుడు తండ్రి తన కుమార్తె విడిపించబడినట్లుగా నా తండ్రి యెహోషాపాతు ప్రభువ విజ్ఞాపన చేసి ప్రభువ తన హృదయం ప్రభు నీ పని పదిలంగా చేసుకున్నప్పుడు నా తండ్రి వీరి ముగ్గురు జీవితాల ప్రభు నువ్వు అద్భుతమైన కార్యం చేసిన ప్రభు, దావీదు జీవితాలు అద్భుతం చేసిన ప్రభు, నీ ప్రియుల జీవితాలు కూడా అట్ట అద్భుతం జరిగించవలసిందిగా నీకు ప్రార్థిస్తుంటున్నాము తండ్రి, మొరపెడుతుంటున్నాము తండ్రి. కార్యము జరిగించండి అయ్యా, కృపతో నీవే నింపని వారి సాక్షి నిలబెట్టండి నీకు వందములుగా. సలమకు వాళ్ళ కుటుంబం కూడా జ్ఞాపకం చేసుకుని వారిని కూడా దీవించి ఆశీర్వదించండి ప్రభు. వారికి ఉన్న సమస్యలు శోధన మీద తొలగించండి. ల్యాండ్ కేసులు ఉన్నటువంటి ప్రతి సమస్యలు తొలగించండి. నీవు నీ బిడ్డ పక్షాన వ్యాజ్యమాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము తండ్రి, నీకు వందములయ్యా. ప్రాముఖ్యంగా నా తన కుమార్తె కుటుంబం కూడా జ్ఞాపకం చేసుకుని వారి సంతానం జ్ఞాపకం చేసుకుని బిడ్డలకు మంచి ఆయుష్ను ఐరారోగ్యం నింపండి. ప్రజలను బలహీన దూరపరచండి, బలం చేత శక్తి చేత నింపండి ప్రభువా.
గాయములన్నీ కట్టవలసిందిగా ప్రార్థిస్తూ ప్రభు నీకు వందనాలు. కుటుంబ రక్షణ కార్యం జరిగించండి, నీకు వందనములయ్యా. గర్భం లేని వారు జ్ఞాపకం చేస్తున్నారు, గర్భం తెరవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభు. నువ్వు గర్భం తెరిచేవాడవు తండ్రి, కృప నువ్వే జ్ఞాపకం చేసుకుని ఆశపడ్డ ప్రాణం తృప్తిపరిచే దేవుడు, తను వాగ్దానం చేసిన దేవుడు ప్రభా, నెరవేర్చే దేవుడిగా తన నీవు ఉంటుండగా నా ప్రభా అట్టే అద్భుతమైన కార్యం జరిగించనయ్యా. గర్భిణితో వారి జ్ఞాపకం చేసిన ప్రభా సుఖ ప్రసవాన్ని అందించనయ్యా. నీకు స్తోత్రం తెలియజేసింటున్న తండ్రి. వివాహం కాని వారి జ్ఞాపకం చేసి మంచి వివాహ సంబంధాలు అనుగ్రహించండి. వారు కూడా నా తండ్రి సమాధులకు దిగజారిపోయిన వారు వారు ఉంటారు. అనేకుల చేత నాకు నానా రకాల నిందలు మాటల చేత నా తండ్రి వారు అనుభవిస్తూ తండ్రి కుటుంబ పరిస్థితులు చూస్తున్నా ప్రభా కన్నీరు ఏరు పార్లైన ప్రభు తను ముందుకు సాగుచుండగా నా తండ్రి మా అద్భుతమైన మంచి వివాహ సంబంధములు నా తండ్రి వారి సంతానం అనుగ్రహించవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. గొప్ప కార్యం జరిగించండి అయ్యా. నీకు స్తుతులు, నీకు స్తోత్రం తెలియజేస్తుంటున్నామయ్యా. నీ కృపతో జ్ఞాపకం కోర్టు కేసుల వారు విడిపించండి, బాగు చేయండి ప్రభా, విడిపించండి, విమోచించవలసిందిగా ప్రార్థిస్తున్న ప్రభా నీకు వందనములయ్యా. ఇంకోటి తన నానా రకాల తన ఆర్థికంగా ఆరోగ్యంగా చితికిపోతున్న వారిని లేవనెత్తండి ప్రభా, కావాల్సిన సహాయం అందించండి ప్రభా. ఆత్మీయంగా తను నలిగిపోతున్న వారు లేవనెత్తండి ప్రభా. నీ బలం చేత శక్తి చేత ఉజ్జీవింపజేయాల్సిందిగా ప్రార్థిస్తున్నా ప్రభా. తనకి వందనములయ్యా. ఇంకోటి తన మాకు పరిచయం కూడా అతను జ్ఞాపకం చేసుకోండి, లేవనెత్తవలసిందిగా ప్రార్థిస్తున్న ప్రభా. మాకు సహాయం నీవే తండ్రి, మాకున్న మా కోట మా ఆశ్రయదుర్గం నీవే అని ప్రభా నీకే మేము మొరపెట్టుచుండగా నా తండ్రి మా పురుషులన్నీ కూడా తన జ్ఞాపకం చేసుకుని తండ్రి రెట్టింపు దీవెనల చేత ప్రభా నీవే నింపిన అతని సంఘమును తండ్రి ఉజ్జీవపరచవలసిందిగా ప్రార్థించి పరిచయం కూడా ఉజ్జీవపరచవలసిందిగా ప్రార్థి అనేకులకు నా అతని మేలుకరంగా నా అతని ఈ పరిచయం ముందు కొనసాగించేపట్టుకు నా అతని కృపచేత నీవే నింపి మహిమ పొందగలను నా రేపు సింగ ప్రభా అరుణ సిస్టర్ కోసం ప్రార్థిస్తున్న ప్రభా, ఆ సిస్టర్కి అయితే తన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి నా ప్రభా, ప్రతి ప్రాబ్లమ్స్ విడిపించవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభా నీవే పరమ దిక్కుగా ఉండి నా ప్రభా కార్యం జరిగించి మహిమ పొందగలను నా కుటుంబంలో గొప్ప శాంతిని, సమాధాన ప్రభ, నెమ్మది, దీవెన, ఆశీర్వాదం, అభివృద్ధి చేత నా ప్రభ నీవే నింపి నీ చక్కని మేలు చేత తృప్తిపరచవలసిందిగా ప్రార్థన చేస్తూ సమస్తం హస్తాలకి అప్పచెప్పుకుంటూ యేసు పరిశుద్ధమైన నామంలో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దేవుడు మిమ్మల్ని అందరూ దీవించి ఆశీర్వదించును గాక.